రైతులకు శుభోదయం అండి. నేను పెద్దపల్లి teja traders ఏంటండి, ముఖ్యంగా మా ఛానల్ ఓపెన్ చేయడానికి కారణం ఏంటంటే రైతులకు వ్యవసాయ రంగంలో పంటలు వచ్చే రోగాలకు దానికి సంబంధించిన మందులను మీకు తెలియజేయడానికి ఛానల్ ఓపెన్ చేశామండి. కేవలం రైతులు మాకు ఒక ఫోన్ కాల్ చేయండి, మీకు వచ్చే రోగాలకు మందులు ఏందని మేము తెలియజేస్తామండి. అంతేకాకుండా మేము బయట షాపుల కన్నా మా షాపులో కొద్దిగా రేట్లు తక్కువ ఉంటాయండి. మీరు ఎన్నో షాపులలో మందులు తీసుకొని ఉంటారు. ఇప్పటివరకు మా షాపు ఓపెన్ చేసి పదిహేను సంవత్సరాల పైన దాటిందండి. మీరు మా షాపు కాల్ చేయండి, మేము మీకు కావాల్సిన మందులు ఏంది, పంటలకు ఏ రోగాలు వచ్చినాయి అన్నీ తెలియజేస్తామండి. అంతేకాకుండా మీకు వ్యవసాయ రంగానికి సంబంధించిన పంటలలో వచ్చే అన్ని సమస్యలకు మేము ఫోన్ ద్వారా తెలియజేస్తామండి. ఇదే కాకుండా రైతులకు ఒక చిన్న ఆఫర్ పెట్టామండి. ఆ ఆఫర్ ఏమనగా మా ఛానల్ స్టార్ట్ చేసి మూడు రోజులు అవుతుందండి. మా ఛానల్లో కొన్ని వీడియోలు పోస్ట్ చేసామండి. అందులో ఒక మందు గురించి, ఒకే మందు గురించి రైతులు చాలా బాగా పనిచేసిందని మూడు నాలుగు మూడు నాలుగు వీడియోలలో ఉన్నదండి. ఆ మందు మేము ఫిబ్రవరి నెలలో మేము పెద్దపల్లి జిల్లాలో మేము ఒక్కలే అమ్మామండి. ఆ మందును మీరు కామెంట్ రూపంలో మాకు కామెంట్ బాక్స్లో తెలియజేసి మీ సెల్ నెంబరు రాయాలండి. అదేవిధంగా రాసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇద్దరు ముగ్గురికి షేర్ చేయాలండి. అలా చేయడం వల్ల మేము ఆ మందు ఒకరికి ఫ్రీగా అందజేస్తామండి. మీరు ఇండియాలో ఎక్కడున్నా ఆ మందు మీకు కొరియర్ ద్వారా అందజేస్తామండి. హాఫ్ లీటర్ మందు కేవలం ఒకరికే లక్కీ డిప్ ద్వారా తీసి అందజేస్తామండి. రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము. ఈ ఆఫరు ఈ శనివారం నుంచి మార్చి పదిహేను మధ్యాహ్నం శనివారం వరకు క్లోజ్ అవుతుందండి. శనివారం తర్వాత మేము లక్కీ డిప్ ద్వారా మీకు ఎవరైతే మందు తీ పొందారో కరెక్ట్ సమాధానం చెప్పి వాళ్ళకు మేము అందజేస్తామండి. వారు ఇక పెద్దపల్లి లోకల్ ఉంటున్న షాప్కి వచ్చి తీసుకో ఫోన్ చేస్తామండి, లేదంటే వాళ్ళ కొరియర్ ద్వారా మీకు అందజేస్తామండి. ఈ అవకాశాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాండి. ఈ ఆఫర్ కేవలం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇద్దరు ముగ్గురు షేర్ చేయాలండి, లైక్ చేయాలండి. మా వీడియోలు చూసిన వారికే ఈ ఈ ఆఫర్ అనేది వర్తిస్తుందండి.